కొరటాల శివ 'ఆచార్య' సినిమాతో ఫ్లాప్ అయ్యాక ఎన్టీఆర్ 'దేవర' సినిమాతో మళ్లీ పుంజుకున్నాడు. కానీ Devara 2 ప్రాజెక్ట్ ప్రస్తుతానికి వాయిదా పడిందని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఆయన నాగచైతన్యతో సినిమా చేయబోతున్నారా? వరుసగా సక్సెస్లు కొట్టిన దర్శకుడు కొరటాల శివ 'ఆచార్య' సినిమాతో ఫ్లాప్ చూశాడు. ఆ తర్వాత ఎన్టీఆర్ దేవర సినిమాతో పర్వాలేదనిపించాడు. దేవర సీక్వెల్ కూడా ఉండటంతో నెక్స్ట్ ఎన్టీఆర్ తోనే Devara 2 చేస్తాడని అంతా అనుకున్నారు. అయితే ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్ సినిమా చేస్తున్నాడు. దీని తర్వాత Devara 2 మొదలవ్వాల్సి ఉన్నా ప్రస్తుతానికి వాయిదా వేశాడని సమాచారం. నీల్ సినిమా తర్వాత త్రివిక్రమ్ సినిమా లేదా దాదాసాహెబ్ బయోపిక్ లైన్లోకి వస్తుందని తెలుస్తుంది. దీంతో కొరటాల శివ ప్రస్తుతానికి Devara 2ని పక్కన పెట్టేసినట్టి సమాచారం. తాజాగా కొరటాల శివ నాగచైతన్యకు ఒక కథ వినిపించాడట. చైతన్య కూడా ఇటీవల పలుమార్లు కొరటాల శివను కలిశాడట. చైతన్య ఇటీవల తండేల్ సినిమాతో పెద్ద హిట్ కొట్టాడు. ప్రస్తుతం విరూపాక్ష డైరెక్టర్తో తన 24వ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాపై కూడా మంచి అంచనాలే ఉన్నాయి. ఒక లాయర్ నాతో మిస్ బిహేవ్ చేశాడు. వాళ్ల వైఫ్, అమ్మ పక్కకి వెళ్తే చాలు నా మీద చేతులు వేసి. ఆ తర్వాత నాగచైతన్య తన 25వ సినిమా స్పెషల్గా ప్లాన్ చేయాలని అనుకున్నాడు. ఇదే సమయంలో కొరటాల శివ కలిసి కథ చెప్పడంతో ఆ కథ చైతూకి నచ్చిందని, శివ ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేసే పనిలో ఉన్నాడని, కొరటాల శివ నాగచైతన్య 25వ సినిమా దర్శకత్వం చేసిన తర్వాత Devara 2 మొదలుపెడతాడని సమాచారం. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతానికి Devara 2 పక్కనపెట్టిన కొరటాల శివ, నాగచైతన్య 25వ సినిమాతో బిజీ అవుతున్నట్లు తెలుస్తోంది. అయితే, ఇది అధికారిక ప్రకటన కాదు.